Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా అనుదిన మన్నా అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీరెంతగానో బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వాక్యమును ఇతరులకు షేర్ చేయండి. దానివల్ల దేవుని యొక్క వాక్యము బయటకు వెళ్తుంది. కొంతమంది దేవుని యొక్క వాక్యం చేత తృప్తిపరచబడతారు, బలపరచబడతారు. నేటి ధ్యానాంశము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొనెదరు. చూడండి, చక్కటి మాట ద్వారా దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు అని చెప్పని ఆయన మాట్లాడుతున్నాడు. నిజమేనండి, ఈ రోజుల్లో చాలా మంది ఏవేవో వెతుకుతూ ఉంటారు. ఏమంటే కొంతమంది డబ్బును వెతుకుతూ ఉంటారు, వెండి బంగారాలను వెతుకుతూ ఉంటారు, వెలగలిగినటువంటి వస్తువులను వెతుకుతూ ఉంటారు. లోకంలో అత్యంతమైనటువంటి ఘనమైన వాటిని వెతుకుతూ ఉంటున్నాము. పేరును వెతికే వాళ్ళు ఉన్నారు, ఏమంటే స్థలాలను వెతికే వాళ్ళు ఉన్నారు, అంతస్తును వెతికే వాళ్ళు ఉన్నారు, ఏమంటే ఇంటి పేరును వెతికే వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వాటిని వెతికే వాళ్ళు ఈ లోకంలో ఉన్నారు. కానీ తన్ను దేవుణ్ణి వెతికేటువంటి వారు ఎవరు కూడా ఈ లో ఈ నేటి దినాలలో కనబడనే కనబడటం లేదు. ఆయన అంటున్నాడు, నన్ను వెతుకువారు జాగ్రత్తగా కనుగొంటారు. నన్ను ఎవరైతే వెతకటానికి ఇష్టపడతారో వారు కనుగొంటారు తప్పకుండా నన్ను. ఆయన్ని కనుగొంటే, ఆయన్ని వెతికితే, ఆయన్ని కనుగొంటే ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలే చూస్తాం కదండి. ఆటోమేటిక్గా మన జీవితాలు మార్పు చెందుతాయి కదండి. ఆటోమేటిక్గా మన జీవితాలు అద్భుతాలు జరుగుతాయి కదండి. ఆయన్ను కనుగొనగలిగితే మనము, ఆయన్ని వెతికినప్పుడు ఆయన దొరకగలిగితే మనకి ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితాల్లో మనం పొందుకుంటాం. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే ఒక రోజున యేసయ్యని పన్నెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవాలయానికి తీసుకుని వెళ్ళారు ఆయన తల్లిదండ్రులు. యేసయ్య ఆ దేవాలయంలో పండుగ రోజున ఆయన వారి దగ్గర నుంచి తప్పిపోయినట్లుగా వాళ్ళు గమనించారు. ఎక్కడికి వెళ్ళిపోయాడు యేసయ్య అని చెప్పారని వాళ్ళు నెలవారు ఇళ్లకు వెళ్ళి వెతికారు. తెలిసిన వారందరి ఇళ్లలో వెతికారు. ఒక దిన ప్రయాణం అంత దూరం పోయి వెతికారు. రోడ్లన్నీ వెతికారు. యేసయ్య వారికి కనబడలేదు. ఇక వారు చాలా అలసిపోయి తెలిసిన వారి ఇళ్లలో అడిగినా దొరకలేదని, ఒకరోజు ప్రయాణం అంత దూరం పోయినా దొరకలేదని చెప్పి వాళ్ళు ఇక సొమ్మసిల్లిపోయి మరలా దేవాలయానికి వచ్చి అక్కడ చూసినప్పుడు దేవాలయంలో యేసయ్య శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ ధర్మశాస్త్రోపదేశకులతోనూ కూర్చొని వారి అడిగే ప్రశ్నలకు జవాబిస్తూ వారితో ముచ్చటించడం ఆయన అక్కడ గమనించి ఆశ్చర్యపోతున్నారు. చూడండి, వాళ్ళు ఎక్కడెక్కడో వెతికారు యేసయ్యని. ఏమండి, నేటి దినాల్లో కూడా చాలా మంది ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటారు. ఎక్కడో ప్రాంతాల్లో వివిధ రకాల వాటిల్లో దేవుణ్ణి వెతుకుతున్నారు. పలాని చోట దేవుడు ఉంటాడేమో, పలాని ప్రదేశానికి వెళ్తే దేవుడు దొరుకుతాడేమో, దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడేమో అని చెప్పనని ఎక్కడెక్కడో స్పాట్స్ని చూసుకొని వాటిని వెతుకుతున్నారు నేటి దినాలలో మనుషులు. అయితే మనం వెతకవలసింది ఎక్కడ అంటే ఆయన సన్నిధిలో మనం వెతకాలి. ఆయన సన్నిధిలో మనం వెతికితే ఆయన తప్పకుండా దొరుకుతాడు. డబ్బులో వెతికితే ఆయన దొరకడు. ఏమంటే జ్ఞానంలో వెతికితే ఆయన దొరకలేడు. లోక సంబంధమైన వాటిలో వెతికితే ఆయన దొరకలేడు. ఆస్తుల్లో అంతస్తుల్లో వెతికితే మీరు ఆయన మీకు కనబడడు. కానీ ఆయన సన్నిధిలో మీరు వెతికితే ఆయన మీకు దొరికేటువంటి దేవుడై ఉన్నాడు. అందుకే మంచి మాట ఉంది బైబిల్లో, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను మీరు వెతకండి. ఆయన దొరికే కాలం ఇది. ఆయన వాక్యము దొరికేటువంటి కాలం ఇది. ఆయన సన్నిధి దొరికేటువంటి కాలం ఇది. ఆయన యొక్క పరిచర్య దొరికేటువంటి కాలం ఇది. దేవుని యొక్క మాటలు విరివిగా దొరికేటువంటి కాలం ఇది. కాబట్టి ఈ దొరికే కాలంలో మనము ఆయనను వెతకగలిగితే ఆయన మనము పొందుకుంటాము, ఆయనను మనము ఆ సాధించగలుగుతాము. మన జీవితాల్లో లెక్కలేనన్ని అద్భుత కార్యాలతో దేవుడు మనల్ని సంతోష పెడతాడు. ప్రియులారా, దేవుణ్ణి వెతికేటువంటి వారిగా ఉండాలి. అందుకే కీర్తనకారుడు కూడా ఒక చక్కటి మాట అంటాడు. ఏమనంటాడంటే, నేను ఆయన సన్నిధిలో వెతుకుతాను, యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిలో నిత్యము వెతుకుడి అని చెప్పానంటాడు. ఆయన సన్నిధిలో వెతకగలిగితే ఆయన దర్శనం అందించేటువంటి వాడు, ఆయన కార్యాలు చేసేటువంటి వాడు, ఆయన జీవితాలను మార్చేటువంటి వాడు, ఆయన ప్రతి బ్రతుకును వెలిగింపచేసి నిలబెట్టేటువంటి వాడు, ఆయన మన కుటుంబాలను కట్టేటువంటి వాడు, ఆయన మన జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాలు చేసేవాడు. అందుకే నేటి దినము వాక్యము వాగ్దానము, ఆయనను మీరు వెతకగలిగితే ఆయన మీకు దొరుకుతాడు. ఆయనను మీరు జాగ్రత్తగా వెతకగలిగితే మీరు కనుగొంటారు. కాబట్టి ఆయన్ని జాగ్రత్తగా వెతుకుదామా? సమయం గడిచిపోతుంది. ఈ రోజున పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నవి. ఈ రోజున మీరు రేపు రేపు రేపని మీరు వేస్తూ ఉంటే వాయిదాలు, ఆ నెక్స్ట్ ఇయర్ లేదా జనవరి ఫస్ట్కి అని చెప్పని మీరు వాయిదాలు వేసుకుంటా ఉంటే అప్పుడే చూడండి కొత్త సంవత్సరం మనము ఫిబ్రవరి కూడా అయిపోవటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి చాలా స్పీడ్గా కాలం ప్రయాణం చేస్తుంది. చాలా భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం. ఇలాంటి రోజుల్లోనే టైం ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకొని, సమయమును చక్కబెట్టుకొని ఆయన్ను మనం వెతకగలిగితే ఆయన మన దగ్గరికి వచ్చేటువంటి వాడు, ఆయన మన కుటుంబంతో నివసించేవాడు, ఆయన మన మధ్యలో నివసించేవాడు, ఆయన తన అద్భుతమైన కార్యాలు చేసి మనల్ని నిలబెట్టేటువంటి వాడు. దేవుణ్ణి ఈ రోజున మీరు వెతుకుతుండగా ఆయన మీకు దర్శనం అందించునుగాక. దేవుడుని మీరు కనుగొని మీ జీవితాల్లో గొప్ప మార్పును పొందుదురుగాక. దేవుడు తన యొక్క అద్భుతమైన కార్యాలతో మిమ్మల్ని సంధించి మీకు తన యొక్క మహత్కార్యాలను చేసి తనకు సాక్షులుగా మిమ్మల్ని నిలబెట్టునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారో వారి జీవితాల్లోనైనా మీ అద్భుతమైన కార్యాలు చేసి నీకు సాక్షులుగా మీరు నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. నైనా నిన్ను జాగ్రత్తగా వెతకగలిగితే అయ్యా మేము కనుగొంటాము. అలాగే నా తండ్రి, మేము జాగ్రత్తగా వెతకటానికి సమయాన్ని పెట్టుకొని జాగ్రత్తగా వెతకటానికి నైనా ఇదిగో నా తండ్రి సందర్భాన్ని మేము ఏర్పాటు చేసుకొని నిన్ను వెతికేటువంటి వారినిగా నైనా మేము మాకు కావలసిన సహాయం చేయండి. ఇదిగో నా తండ్రి, ఎంతమంది అయితే నిన్ను వెతుకుతున్నారో నీ ప్రార్థనని, నీ వాక్యమును, నీ సన్నిధిని ప్రార్థనలో ఎంతమంది అయితే వెతుకుతున్నారో వారి జీవితాల్లో నాయనా వారి ఆశను బట్టి, వారి యొక్క ఆశను బట్టి వారి అవసరాలన్నీ తీర్చండి. వారికి కావలసిన సహాయం మీరు దయచేయండి. మీ చిత్తమైతే మరలా రేపటి రోజున మేమందరం కూడా ఇటు రీతిగా కలుసుకొని నిన్ను స్తుతించడానికి, మహిమపరచడానికి మీరు మాకు మరి యొక్క సమయాన్ని, సందర్భాన్ని దయచేయమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. దేవుడు ఈ రోజంతా మిమ్మల్ని కాపాడును గాక. దేవుడి చిత్తమైతే మరలా రేపు కలుద్దాం. Praise the Lord.